సేవా దృక్పథం. మనం ప్రతి గుడి ముందు కూడా ఒక ధ్వజస్తంభం అనేది ఉంటుందన్నమాట. ఆ ధ్వజస్తంభం వెనకాల ఉన్నటువంటి వృత్తాంతం ఏంటో తెలుసా? ఒకసారి ధర్మరాజు కురుక్షేత్రంలో విజయం సాధించిన తరువాత భగవంతుణ్ణి అడుగుతాడు, అశ్వమేధ యాగం నేను చేయాలనుకుంటున్నాను అని. భగవంతుడు దానికి ప్రసన్నమై చేయమని చెప్పి చెప్తాడు. ఒక అశ్వాన్ని వదిలిపెడతారు. దాని వెనకాల నలుగురు సోదరులు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, వీళ్ళు కూడా బయలుదేరి సైన్యంతో వెళ్తారు. అశ్వమేధ యజ్ఞం చేయగలిగే అర్హత ఎవరికి వస్తుంది అంటే, ఏ రాజ్యంలోకి ఆ అశ్వం ప్రవేశించినా స్వాగతించి కప్పం కట్టి పంపించాల రాజు. దాన్ని బంధించి యుద్ధం చేసి యుద్ధంలో ఓడిపోతే అశ్వమేధ యాగాన్ని చేసే అర్హతను కోల్పోతారు. మణిపూరు రాష్ట్రంలోకి, రాజ్యంలోకి ఈ యొక్క గుర్రం ప్రవేశిస్తుంది. అక్కడ మయూరధ్వజుడు గుర్రాన్ని బంధిస్తాడు. ఈ యొక్క పాండవుల్ని కూడా యుద్ధంలో ఓడించేస్తాడనమాట. వాళ్ళని బందీలను చేస్తాడు. ఈ విషయం తెలిసినటువంటి ధర్మరాజు ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతం చెప్తే అప్పుడు కృష్ణుడు అంటాడు, మయూరధ్వజుడు చాలా శక్తివంతుడు, శక్తితో కాదు యుక్తితో పోవాల మనమని మారువేషాల్లో వెళ్తారు. ఆయన ఉదయం పూట దానాలు ఇస్తూ ఉంటాడు. దానాలు ఇస్తూ ఉంటే వీళ్ళు కూడా ఆ యొక్క లైన్లో నిలబడతారు దానం కోసం. వీళ్ళ వంతు వచ్చినప్పుడు కృష్ణుడు ధర్మరాజును చూపించేమంటాడంటే, మేము అరణ్యంలో ప్రయాణం చేసి వస్తూ ఉంటే ఒక సింహం ఈయన కుమారుణ్ణి బంధించింది, తిరిగి ఇచ్చేయమంటే ఒక వింత కోరిక కోరింది. మయూరధ్వజుని యొక్క కుడి భాగాన్ని ఖండించి నాకు తెచ్చిచ్చినట్లయితే మీ కుమారుణ్ణి తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పింది. మీ యొక్క కుడి భాగం కావాల మాకు, దాన్ని కూడా ఎవరు ఖండించాలా అంటే మీ కుమారుడు తామ్రధ్వజుడు ఖండించాలా అని చెప్పి అడుగుతారు. అప్పుడు మయూరధ్వజుడు తామ్రధ్వజుడిని పిలిచి కుమారుణ్ణి నా కుడి భాగం ఖండించి వీరికి దానంగా ఇవ్వమంటాడు. వాడు ఆ కుమారుడు కత్తెత్తి ఖండించబోతూ ఉంటే ధర్మరాజు అంటాడు, ఈ దానం నాకొద్దు అంటాడు. ఏమయ్యా ఎందుకు వద్దంటున్నావు అంటాడు మయూరధ్వజుడు. దానం ఆనందంగా ఇవ్వాల, దుఃఖపడుతున్నారు మీరు, దుఃఖంతో ఇచ్చే దానం నాకొద్దంటాడు. నేను దుఃఖపడుతున్నానని ఎట్లయ్యా మీరు చెప్తున్నారంటే మీ కంటిలో నీరు కారుతుంది అన్నాడు. అప్పుడు మయూరధ్వజుడు అంటాడు, ఏ కంటిలో కారింది నాయనా అంటాడు. ఎడమ కంటిలో కారింది అంటాడు. కుడిమ కుడి కంటిలో కారలేదు కదా నీరు అంటాడు. లేదు అంటాడు. అప్పుడు మయూరధ్వజుడు అంటాడు, ఎడమ కంటిలో ఎందుకు నీరు కారింది అంటే కుడి భాగం ఏం పుణ్యం చేసుకుందో పరోపకారానికి ఉపయోగపడుతుంది, ఈ ఎడమ భాగం ఏం పాపం చేసిందో పరోపకారానికి ఉపయోగపడట్లేదు అని దుఃఖిస్తుంది, దానం ఇస్తున్నానని కాదయ్యా అంటాడు. ఆ మాటలకు భగవంతుడు ప్రసన్నమైపోయి నిజ రూపంలో ప్రత్యక్షమైపోయి, హే మయూరధ్వజ, నేను చాలా ప్రసన్నమైపోయాను, ఏమన్నా వరం కావాలంటే కోరుకోవయ్యా అంటాడు.
నేను జీవించి ఉన్నంత వరకు మీ సేవలో, పరోపకార సేవలో ఉపయోగపడాలా, మరణించిన తర్వాత కూడా మీ సేవలో, పరోపకార సేవలో ఉపయోగపడాలా, అటువంటి వరాన్ని ఇవ్వండి స్వామి అంటే అప్పుడు కృష్ణుడు అంటాడు, ప్రతి మందిరం ముందు ధ్వజస్తంభం నువ్వే, నీకు మొక్కి నన్ను దర్శించడానికి వచ్చినప్పుడే వాళ్ళ దర్శనం పూర్ణత్వం లభిస్తుంది, ఇది నీకిచ్చే వరం అని చెప్పి మయూరధ్వజుణ్ణి ఆ ధ్వజస్తంభ రూపంలో మందిరం ముందు ఉండేటట్టుగా ఆయనకు అనుగ్రహిస్తాడు భగవంతుడు. ఇటువంటి మహాత్ములు పుట్టిన పుణ్యభూమి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.